Mahabubabad M L A Murali Naik కార్యకర్తలకు మాస్ వార్నింగ్ ఇచ్చారు. ప్రతి కార్యకర్తను గుండెల్లో పెట్టి చూసుకుంటున్నానన్నారు. కానీ పార్టీ ద్రోహం చేస్తే తానేంటో చూపిస్తా అన్నారు. వెన్నుపోటు పొడిస్తే సహించేదే లేదని తేల్చి చెప్పారు. ఎంత సౌమ్యంగా ఉంటానో అంతే కఠినంగా వ్యవహరిస్తానని హెచ్చరించారు. గూడూరు మండల కేంద్రంలో ముఖ్య కార్యకర్తల ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఈ వ్యాఖ్యలు చేశారు.
ఎంత సౌమ్యంగా సౌమ్య సౌమ్యంగా ఉంటానో అంత కఠినంగా వ్యవహరిస్తా. నాకంటూ ఎవరిని అడ్డు వస్తే మాత్రం వాళ్ళకి తగిన శాస్తి చేసే విధంగా నేనండి నేను మాత్రం చాలా చర్యలు తీసుకోండి చెప్పి మరో రకంగా మీకు అందరికీ హింటిస్తున్నా. మనం కలుద్దాం, మంచికి మంచి, చెడుకు చెడు, మనం కలిసి పనిచేద్దాం. గూడూరు మండలాన్ని నెంబర్ వన్ మండలంగా మనం తీర్చిదిద్దాం. ఎందుకంటే మీరు నాతో ఉండండి, మీరు ఎంత ప్రేమగా ఉంటే అంత ప్రేమగా మిమ్మల్ని ఆస్వాదిస్తా, స్వీకరిస్తా. కానీ వెన్నుపోటు పొడిస్తే మాత్రం సహించేది లేదు, గుర్తు పెట్టుకోండి కార్యకర్తలారా. ఒకటే మాట హెచ్చరిక ఏదని అనుకోండి అంతే. మీరు ముఖ్యం. నేను ప్రతిపక్ష నాయకుడిగా పోలీస్ స్టేషన్కి వెళ్తే ఒక సిఐ నాకు కుర్చీ ఇవ్వలేదు. నాకు ఎంత అవమానం జరిగితే మీకు.